వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, తోట త్రిమూర్తులు గారి నాయకత్వం. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. వైఎస్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, తోట త్రిమూర్తులు గారి నాయకత్వం, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై తోట. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జై జగన్, జై జగన్. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, తోట త్రిమూర్తులు గారి నాయకత్వం. జై తోట, జై జగన్. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జై జగన్.
మహానేత దిగవంత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క మరణం ఈ దేశ చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయేటువంటి సంఘటన అది. మరి అటువంటి ఒక గొప్ప నేత ముఖ్యమంత్రిగా ఉండగా మరి విమానంలో వెళ్తూ ఆకాశంలో మృతి చెందటం అనేటువంటిది పంచభూతాల్లో పంచభూతాల ఆయన్ని తీసుకెళ్ళిపోవటం అనేటువంటిది జరిగినటువంటి సంఘటన అది. మరి అటువంటి నేత మరణం ఈ రాష్ట్రానికి తీరని లోటు. ఆయన స్ఫూర్తిని ఎందరో యువతలు యువకులు ఆయన్ని స్ఫూర్తిగా తీసుకుని రాజకీయాల్లోకి వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా ఈనాటికే కాదు ఏనాటికి కూడా ఆయన భౌతికంగా లేకపోయినప్పటికీ ఆయన మాత్రం అందరి హృదయాల్లోని చిరస్థాయిగా నిలిచిపోయేటువంటి వ్యక్తి, చరిత్రలో ఒక గొప్ప వ్యక్తిగా ఎన్టీ రామారావు గురించి ఎంత గొప్పగా చెప్పుకుంటామో ప్రజాదరణ పొందినటువంటి వ్యక్తుల్లో మన రాష్ట్రంలో చూసుకోవాల్సి వస్తే ఒక రాజశేఖర రెడ్డి గారు, ఒక ఎన్టీ రామారావు తర్వాతే ఎవరైనా నాయకుడు అని చెప్పుకోవటానికి. అటువంటి గొప్ప నాయకుడు ఆయన పెట్టినటువంటి ఆరోగ్యశ్రీ కానీ ఫీజు రియంబర్స్మెంట్ కానీ ఈ దేశంలో ఎవరో ఆలోచన చేయలేనటువంటి టైంలో ఆలోచన చేసినటువంటి వ్యక్తి, పేదవాడి కోసం ఆలోచన చేసినటువంటి వ్యక్తి. ఆయన చనిపోవటం అనేటువంటిది, ఆయన యొక్క మరి మరణం సందర్భంగా ఈ రోజుని mandapeta నియోజకవర్గ వైఎస్ఆర్ పార్టీ నాయకులందరూ కూడా వారికి ఆయనకి శ్రద్ధాంజలి ఘటించడం అనేటువంటిది జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి నాయకులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఆయన చిరస్మరణీయుడు. చనిపోవటం అనేటువంటిది వ్యక్తిగా మనిషిగా లేడు, కానీ చిరస్థాయిగా అందరి యొక్క గుండెల్లో నుండిపోయేటువంటి ఒక గొప్ప వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు అనేటువంటిది మరొకసారి మనం చేసుకుంటూ ఆయన స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్ళాలని చెప్పేసి వైఎస్ఆర్ పార్టీ శ్రేణులందరినీ కూడా కోరుతున్నాను.